ఎనిమిది. ఉదయరాగ ఉద్వేగాలు ధారావాహిక ఎనిమిదవ భాగం. రచన శ్రీ పాండ్రంకి సుబ్రమణిగారు. జరిగిన కథ. డిపార్ట్మెంటు తరపున జరుగుతున్న ట్రైనింగ్లో ఉంటాడు మధుమురళి. తండ్రి త్యాగరాజు కోరికపై అతనితో కలిసి ఒక వివాహానికి హాజరవుతాడు. ఆ పెళ్లికొడుకు వెళ్ళిపోవడంతో అనుకోకుండా మధుమురళి వరుడిగా మారతాడు. తమ్ముడు త్యాగరాజు ద్వారా పెళ్లి విషయం తెలుసుకున్న సదానందం పరిస్థితులు అర్థం చేసుకుంటాడు. అతని రెండో కొడుకు ఇంద్రకిరణ్ ఆకతాయి పనులు చేస్తున్నాడన్న అభియోగాన్ని సదానందం, పెద్ద కొడుకు సోమశేఖరం ఖండిస్తారు. ట్రైనింగ్ ముగిసిన మధుమురళి భార్యతో కలిసి తన ఊరు చేరుకుంటాడు. ఆలయ పవిత్రోత్సవాలకు హాజరయ్యి అందరూ మాధవపురం వెళ్ళిపోయారు. ఇక ఉదయరాగ ఉద్వేగాలు పార్ట్ ఎనిమిది వినండి. చాలామంది గుర్తించరేమోగాని కాలానికి ఒక ధర్మం ఉంది. ప్రకృతిలోని ఒక భాగంగా కాలం నిశ్చలంగా అన్నిటికీ అతీతంగా సాగుతున్నట్లనిపిస్తుందిగాని దానికి మహత్తరమైన గుణాంశమొకటి ఉంది. ఎక్కడా ఎప్పుడూ ఆగదు. సముద్ర తరంగంలా ఎగిసిపడుతూ దూకుడుగా దూసుకుపోతూనే ఉంటది. బొంతరాళ్లలా మార్పుల్నీ కూర్పుల్నీ తనలో ఇముడుచుకుంటూ తనతోపాటు మోసుకుపోతూ. అందుకేనేమో ఓ తాత్వికవేత్త అంటాడు, నేను మార్పుని ఆహ్వానిస్తాను. మనసా వాచా కర్మణః ఆహ్వానిస్తూనే ఉంటాను. అలా ఆహ్వానించడం కేవలం మార్పు కోసం మార్పుని కోరడం కాదు సుమా. మార్పు ప్రకృతిలోని ఒక భాగం. నేను సహితం ప్రకృతిలోని భాగాన్ని. అందుకే నిరంతర మార్పుకి నా మనఃపూర్వక ఆహ్వానం. ఆ రీతిన ఇటీవల కాలంలో సోమశేఖరంలో వింతైన మార్పు కనిపించనారంభించింది. కొట్టవచ్చినట్టు కనిపించసాగింది. సోమశేఖరంలోని ఈ మార్పుని మొట్టమొదట అందిపుచ్చుకున్నవాడు సోమశేఖరం తమ్ముడు ఇంద్రకిరణ్. అతడు మనసారా అభిమానించే వదిన పట్ల అన్నయ్య చూపించే ఉదాసీనత అతనికి అసహనం కలిగించింది. ఈ అవాంఛనీయ, అనూహ్యమైన మార్పుని ఇంట్లోవాళ్లు గ్రహించకపోవడం అతడికి ఆశ్చర్యం కలిగించింది. ఆదిలో అతణ్ణి కదలించిన విషయం, సోమశేఖరం మునుపులా భార్యతో కలిసి భోంచేయడం లేదు. ముఖ్యంగా రాత్రిభోజనం కలిసి తీసుకోవడం లేదు. కలిసి భోంచేయడం మాట అటుంచి రాత్రిపూట చూపుకి ఆనకుండా నల్లపూసలా కనిపించసాగాడు. అలా జరగడం అడపదాపడా కాదు, తరచుగా మిస్సవుతున్నాడు. అంచేత వదిన అన్నయ్య రాకకోసం ఎదురుచూసి అందరూ భోజనాలు ముగించి వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా డైనింగ్ టేబుల్ వద్ద దించిన తల ఎత్తకుండా ఎటో ఆలోచిస్తూ మెతుకుల్ని కెలుకుతూ తిన్నాననిపించి లేస్తుంది. పనావిడ కాంతమ్మ కడగడానికి గిన్నెలు దేగిసాలు చేతుల్లోకి తీసుకుంటూ, అన్నం సరిగ్గా తిన్నట్లు లేవమ్మా, ఏం ఒంట్లో సుస్తీగా ఉందా అమ్మా అని అడగడం పరిపాటయ్యింది. దానికి మధులిక కూడా చిరునవ్వుతోనే విషయానికి చివరి అంకం పలుకుతూ వాష్ బేసిన్లో చేతులు కడుక్కొని మేడమెట్లవేపు సాగిపోతుంది. ఇంతకు సోమశేఖరం అలా చోటు చేసుకుంటున్న ఎడబాటుకి భార్యకు ఇచ్చే కారణం ఏమిటి? బిజినెస్ మీట్లోనో సమీక్షా సమావేశంలోనో భోంచేసి వచ్చానని చెప్పడం. అదెలా? ప్రతిరోజూ బిజినెస్ మీట్లు, పర్ఫార్మెన్స్ సమీక్షలు జరుగుతుంటావేంటి? ఒకవేళ రద్దీనా తయారైన వ్యాపార వాతావరణంలో అటువంటివి అలా జరుగుతున్నాయనుకున్నా ప్రతిసారీ పొద్దెరగని బిచ్చగాళ్లలా డిన్నర్ పార్టీలు ఏర్పాటు చేస్తూనే ఉంటారేమిటి? వాళ్లవాళ్లకు ఇండ్లలో బిజినెస్ లీడర్స్కి భార్యాబిడ్డలు ఎదురుచూడరేమిటి? లేదు, ఖచ్చితంగా అలా కాదు. ఎందుకో ఎక్కడో తిరకాసున్నట్లుంది. ఒకరోజు ఇంద్రకిరణ్ హాల్లో అందరూ గుమికూడి ఉండగానే సోమశేఖరం యథాప్రకారం రాత్రిపూట ఇల్లు చేరినప్పుడు జంకు లేకుండా అడిగేశాడు. ఏంవిరా అన్నయ్యా, నువ్విలా ప్రతిరోజూ ఆలస్యంగా వస్తున్నావే? వదిన తినకుండా నీకోసం ఎదురుచూస్తుంటుందని, నిద్రపోకుండా కునుకుపాట్లు పడుతూ నీ రాకకోసం పడిగాపులు పడుతూ ఉంటుందని నీకు తెలియటం లేదా? ఎప్పుడో ఒకప్పుడైతే పర్వాలేదు, ఇలా ప్రతిరోజూ ఇంట్లోని రాత్రిభోజనం మిస్ చేస్తుంటావా? ఇంద్రకిరణ్ లేవదీసిన క్వెరీకి సోమశేఖరమే కాదు, అందరూ కంగు తిన్నారు, మధులిక తప్ప. అతడు ఉపయోగించిన పదంలోని పంచ్లైన్ అందర్నీ ఓ కుదుపు కుదిపింది. అప్పుడు నర్సమ్మ కలుగుజేసుకుంది. తన పెద్దరికం నెలనాటడానికి పూనుకుంది. నీకెందుకురా ఆ అవసరంలేని పెద్దరికం? ఇవన్నీ వాణ్ణి కట్టుకున్నవాడి పెళ్ళానికి తెలియదేమిటి?
లేదు బామ్మ, వదిన వాడికోసం అలా ఎదురుచూసి ఎదురుచూసి ఒంటరిగా బల్ల ముందు కూర్చొని భోంచేయడం నాకు బాగనిపించడం లేదు. వదిన మరీ సౌమ్యత చూపిస్తూ ఊరకుండటం కూడా నాకు నచ్చలేదు. అంతకంటే ముఖ్యంగా మీరందరూ వాణ్ణి నిలదీయకపోవడం నాకు మరీ నచ్చలేదు అంటూ ఇంద్రకిరణ్ చకచకా నడుచుకుంటూ తన స్టడీ రూం వైపు సాగిపోయాడు. అప్పుడక్కడ బరువైన నిశ్శబ్దం నలుచెరుగులా వ్యాపించింది. ఎట్టకేలకు సదానందం నోరు తెరిచాడు. అవున్రా శేఖరం, మీరిద్దరూ కలిసి భోంచేయడం, భోంచేస్తూ జోకులు విసురుకోవడం, మధులిక కూనిరాగాలు తీస్తూ నీకు కొసరికొసరి వడ్డించడం చూసి చాలా రోజులైనట్లుందిరా. ఏదో మార్పు కనిపిస్తోంది. అది మంచికో చెడుకో చెప్పలేనుగాని నువ్వు ప్రతిసారీ ఒంటరి బ్రహ్మచారిలా ఎక్కరెక్కడో డిన్నర్ చేసి రావడం ఎబ్బెట్టుగా ఉందిరా. ఎంతటి సీనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టైతే మాత్రం నిన్ను కట్టుకున్న పెళ్ళాం ఒకతి ఇంట్లో ఉందన్నది మరచిపోతే ఎలా? అటువంటిదేమీ లేదు బాబూ, ఆలస్యంగా వచ్చినప్పుడల్లా కారణం మధులికకు చెప్తూనే ఉన్నానుగా. అప్పుడు ఉమాదేవి కదిలింది. మాకు కావలసింది కారణం కాదు, వాస్తవం. నువ్వీ మధ్య ఎందుకో మధులికతో మామూలుగా ఉండటం లేదు. సోమశేఖరం తల్లి ధాటికి ఆశ్చర్యపోయాడు. తత్తరపాటుకి లోనయ్యాడు. అతడు సర్దుబాటుకి పూనుకున్నాడు. ఘాటుగా లేనిపోనివన్నీ ఊహించుకుంటూ మాట్లాడి ఇంద్రకిరణ్ మిమ్మల్నందర్నీ కంగారు పెట్టించినట్టున్నాడు. మేం ఎప్పటిలాగే నార్మల్గానే ఉన్నామమ్మా, కావలిస్తే మీ కోడలిపిల్లనే అడగండి.
ఆ మాట విన్నంతనే ముగ్గురూ చట్టున మధులికవేపు తలలు తిప్పారు. మధులిక నవ్వుముఖంతో తలాడించింది. అది చూసి నర్సమ్మ స్పందించింది. నువ్వెప్పుడూ నవ్వుముఖంతోనే కనిపిస్తావు, నవ్వుముఖంతోనే బదిలిస్తావు. అలా నువ్వు నీ మొగుడికి ఎల్లవేళలా వత్తాసు పలుకుతావని మాకు తెలియదా ఏవిటి అని మనవడివేపు తిరిగిందామె. ఇప్పుడు నేను చెప్తున్నాను వినుకోరా సోమశేఖర, ఇలా ప్రతీసారీ ఆలస్యంగా రావడం ఉద్యోగరీత్యా తప్పనిసరైతే నువ్వు ఉద్యోగం మానుకుని కొత్తదానికోసం ప్రయత్నించు. నీకున్న అనుభవంతో ఎక్కడైనా ఏదో ఒకటి దొరక్కపోదు. ఉద్యోగం చేస్తున్నదెందుకట? సంపాదన కోసమేనా? కాదు, కుటుంబం బాగుండటం కోసం. ఇప్పుడు నీకున్నది మధులిక మాత్రమే కావచ్చు, రేపు బిడ్డాపాపలు కలగరేమిటి అంటూ సోఫా నుండి లేచింది నర్సమ్మ. ఆమె తరువాత భార్యాభర్తలిద్దరూ కూడా లేచి మేడమెట్లవేపు కదిలారు. అప్పుడు సోమశేఖరం భార్యకు ముఖాముఖిలా నిల్చుని కన్నార్పకుండా చూడసాగాడు. ఈసారి మధులిక మోమున చిర్నవ్వు చంద్రికలు వెలగడంలేదు. భర్తను తదేకంగా చూస్తూ చలనరహితంగా నిల్చుంది. శేఖరం మందస్మితవదనుడై సమీపించి ఆమె మెడచుట్టూ చేతులు పోనిచ్చి పడకగదివేపు నడిపించాడు. రహస్యాలడ్డడుగున ఆసక్తికరమైన ఊసులు అణగి ఉండవచ్చు. గుసగుసలు వినిపించి వినిపించని రీతిన చెవులకు తాకవచ్చు. కాని అవి ఎంతటి గంభీరమైన రహస్యాలైనా, చివరకు ఆడా మగాల మధ్య దోబూచులాడే మార్మిక రహస్యాలైనా, సైనిక స్థావరాలలోని ఊహ ప్రత్యూహల రహస్యాలైనా ఎక్కువ కాలం దాగవు. వాటికున్న ఏకైక బలహీనత ఏదదో రూపంలో ఏదో ఒకరోజు పగిలిన ఆనపకాయ జాడీలా ఎక్స్పోజ్ కావడమే. ఫెళ్ళున కాకపోయినా, సముఖమున కాకపోయినా అవి ఏదో ఒక రూపాన బట్టబయలు కాకమానవు. అదే రహస్యాలకున్న పరిమిత ఆంతరిక పెలుసుతనం. ఆ రోజు శ్రావణమాసం మొదటి శుక్రవారం. సాయంత్రమయ్యేసరికి ఆకాశంలోని వేడిమి తగ్గినట్లుంది. సూర్యుడు తెరచాటుకి తప్పుకున్నట్లున్నాడు. పక్షులు బారులు బారులుగా రివ్వురివ్వున దిక్కుతోచని దిగంతాలవేపు దారులు వెతుక్కుంటూ దూసుకుపోతున్నాయి. సోమశేఖరం యథారీతిన వసార వెలుపల కార్ను పార్క్ చేసి చేతిలోని బ్రీఫ్ కేస్తో ఇంట్లోపలికి నడిచాడు. వచ్చీ వచ్చిన వెంటనే కంగుతిన్నట్టు చప్పున వీధివాకిటి వరకు వచ్చి ఆగిపోయాడు. అదేదో సమీక్షా సమావేశంలా హాల్లో కుటుంబ సభ్యులందరూ ఎవరికోసమో ఎదురుచూస్తున్నట్టు వాకిటివైపు తలలు తిప్పి చూస్తూ కూచున్నారు. ఇంకెవరికోసం? తనకోసమే అయ్యుంటుంది. తనింకా ఉన్న ఉద్యోగం విడిచి మరొక మంచి కొలువుకోసం ప్రయత్నిస్తున్నాడా లేదానని తెలుసుకోవడానికేనేమో. బామ్మ ప్రశ్నల బాణం సంధించడానికి సిద్ధంగా ఉంది. ఉద్యోగం విడిచిపెట్టడమంటే, అందులో ప్రైవేట్ రంగంలో మరొక ఉద్యోగం సంపాదించడమంటే బన్నురొట్టెపైన వెన్న తడుముకున్నంత తేలికైన వ్యవహారమా? ఎక్కడైనా సరే వయసు మళ్లిన వాళ్లతో వచ్చిన చిక్కలు ఇదే. సగం అర్థమయ్యి సగం అర్థంకాని రీతిన మాట్లాడేస్తుంటారు, ఆజ్ఞలు జారీ చేసేస్తుంటారు. అతడు ఆశ్చర్యం నుండి తెప్పరిల్లే లోపల ఉమాదేవి పిలిచింది. ఇలా రారా సోమశేఖరా. అతడు తల్లివద్దకు వస్తూనే తన్ను తాను కుదుటపర్చుకుంటూనే అడిగాడు. ఈరోజు ఇంటికి పెందల్కడే వచ్చేశాను కదమ్మా.
కాదనెవరన్నార్రా శేఖరా, ముందు దీనికి బదులీవోయ్. గుడికి వెళ్ళొస్తున్నావా? కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ తలూపాడు. చిన్నప్పట్నుంచీ చూస్తున్నాను, మాతో గుడికి రానని మారాంచేసేవాడివి. నుదుకి మెరుస్తున్న కుంకుమ రేఖల్ని చూస్తుంటే నువ్వొక్కడివే వెళ్ళొచ్చినట్టున్నావు. భక్తి పెరిగింది. పర్వాలేదు, మంచి రోజు కదా, మంచి కార్యమే చేశావు. ఓ పారి మాకోసం మొక్కుకున్నావు కదూ? ఉమాదేవి అబ్బురపడుతూ అంది. అతడు తల ఊపుతూ కదిలివచ్చి మధులికకు బ్రీఫ్ కేస్ అందించాడు అలవాటు ప్రకారం. చాలా మంచి పని చేశావురోయ్. మరి మాకోసం, ముఖ్యంగా నువ్వు అగ్నిగుండం చుట్టూ ఏడడుగులు వేసి నీ జీవన సహచరిగా చేసుకున్న మధులిక కోసమైనా ప్రసాదం తెచ్చావా? అతడు నిదానంగా బదులిచ్చాడు. ఏదో మూడ్లో పడి తేవడం మరచిపోయాను. ఉమాదేవి అదోలా నవ్వింది. అవును, ఏదో మూడ్లో పడి ఇంకెవరికో ప్రసాదమిచ్చేసుంటావు, అంతేకదూ అంటూ సోఫా నుండి లేచివచ్చింది. అనుకోకుండానే సోమశేఖరం రెండడుగులు వెనక్కి వేశాడు. అలా వెనక్కి జరిగితే చాలదోయ్, ముందుకురా. అతడలాగే అన్నట్టు నవ్వుముఖంతో ముందుకు వచ్చాడు. నేనడిగే ప్రశ్నకు తడుముకోకుండా సూటిగా జవాబివ్వాలి, సరేనా? అలాగే అన్నట్టు తలపంకించాడు. ఉమాదేవి ప్రశ్నల తుంపర కురిపించనారంభించింది. నీ ప్రక్కనున్నదెవరు? ఇదేం ప్రశ్నమ్మా? ఇదిగాని వింటే చూసేవారు నవ్విపోతారు. నేను ముందే చెప్పాను, బదులు సూటిగా ఇవ్వాలని. ఇప్పుడు పాయింట్కి తిన్నగారా? అతడు బదులిచ్చాడు. నా భార్య అని. అప్పుడు ఉమాదేవి వెంటనే మొబైల్ తీసి కెమెరా స్పాట్ తెరిచి, మరి ఈమెవరు? కళ్ళు విప్పార్చి చూచి మరీ చెప్పబోయ్. సోమశేఖరం వెంటనే బదులివ్వలేదు. ఆ ఫోటోలోకి తదేకంగా క్షణారపాటు చూసి ఇక తప్పదన్నట్టు తేల్చుకుంటూ అన్నాడు. నాకు క్లోజ్ సహచరి. సహచరి అంటే? అతడు వెంటనే బదులివ్వకుండా కొన్ని క్షణాలపాటు మౌనం వహించి సౌమ్యంగా నిదానంగా బదులిచ్చాడు. నా భార్య అన్నాడు. ఏమన్నావు అంటూ కళ్లను చింతనిప్పులు చేసుకుంటూ చేతినెత్తింది. కాని ఎత్తిన చేయి ఎత్తినట్లే ఉండిపోయింది ఉమాదేవి. మధులిక అత్తయ్య చేతిని భర్త చెంపనపడకుండా ఆపేసింది. ఇంద్రకిరణ్ అయోమయంగా చూస్తూ గట్టిగా అన్నాడు. మీకేమైంది వదినా? అమ్మ నీకోసం ఫీలవుతూ రియాక్టయితే నువ్వెందుకలా అడ్డుతగులుతావు? నువ్వుండుగా ఇంకెవర్నో పెళ్ళామనటం చిన్న విషయమా? అప్పుడు మధులిక ఇటు తిరిగి స్పందించింది. నువ్వూరుకోవోయ్ చిట్టిమరిదీ అని. అందరివేపు చూస్తూ చేతులు జోడిస్తూ అంది. సారీ అత్తయ్యా, సారీ మావగారు, మీ అబ్బాయిపైన మీకు లేని అధికారం మరెవ్వరికుంటుందో చెప్పండి. కాని నా ముందు చేయి చేసుకుంటే నేను భరించలేనత్తయ్యా. అప్పుడు దూరం నుంచి నర్సమ్మ కలుగుజేసుకుంది. ఎందుకంటా నీ బ్రతుకుని బుగ్గిపాలు చేయాలనుకున్న వాడిపైన ఇంకా పెనుకెరటమంతటి మోహమా? మధులిక అటు గదిలి వెళ్ళింది. మీ మాట కాదన్నందుకు అన్యథా భావించకండవ్వా. నేను మీ మనవడితో సంసారం సాగించింది రెండేళ్లో మూడేళ్లో కావచ్చు. కాని అతడి గురించి నాకు బాగా తెలుసు. ఇంకా చెప్పాలంటే మీకంటే నాకెక్కువే తెలిసేమో. మా వారికి ఇటువంటి చిల్లర పనులు నచ్చవు. అప్పుడు ఉమాదేవి చప్పును గ్రుడ్లు పెద్దవి చేసుకుంటూ అడిగింది. మరిదేమిటంటా?
మధులిక ఇబ్బందిగా ముఖం పెట్టి, అదే చెప్పబోతున్నానత్తయ్యా, ఎక్కడో ఏదో కిరికిరిలో చిక్కుకున్నట్టున్నాడు మీ అబ్బాయి. అదేమిటో ఇంటి పెద్దలుగా మీరే అసలు విషయాన్ని రాబట్టుకోవాలి. మా వారిని, నా సంసారాన్ని గట్టెక్కించాలి. ఈసారి సదానందం అలాగా అన్నట్టు తలూపుతో శేఖరం వేపు చూపులు సారించాడు. నిన్ను చూస్తుంటే విచిత్రమైన విపరీతమైన మనస్తత్వం గల మనుషులు గుర్తుకొస్తున్నారోయ్ శేఖరా. వాళ్ళు ఎటువంటివారంటే ఎప్పుడూ ఎక్కడా ఎటువంటి తప్పూ చెయ్యరు. కాని ఏదో ఒకసారి ఎవరూ ఎదురుచూడని విధంగా తడబాటుకి లోనవుతారు. తిన్నగా చూపుకాని పాతాళలోకంలోకి వెళ్ళిపడతారు. మళ్ళీ తేరుకోరు. నువ్వు కూడా ఆ బృందంలో చేరిపోతున్నావేమో అన్నట్టు నాదొక అనుమానం. నువ్వు కొత్తగా పరిచయమైన అమ్మాయిని గర్ల్ ఫ్రెండ్ అనే బదులు, కొలీగ్ అనే బదులు ఎమోషనల్ అయిపోతూ పెళ్ళామంటున్నావేమో. ఉంపుడు గత్తెలు, చేతులు కలుపుకొని తిరిగే లవర్సు పెళ్ళాలు కాలేరు. ఇది గుర్తుంచుకో. తెలుగు భాషకు తెలుగు పదాలకు అంతకంతకు దూరమై పొరపాటుగా మాట్లాడుతున్నావేమో. బాగా బుర్రను ఉపయోగించి చెప్పు. దానికి సోమశేఖరం తల అడ్డంగా ఆడిస్తూ నిబ్బరంగా చూస్తూ బదులిచ్చాడు. లేదు నాన్నగారు, కమలవాణి నా భార్యే. అబద్ధం చెప్పి నన్ను నేను దగా చేసుకోలేను, మిమ్మల్ని దగా చేయలేను. ఇంకా చెప్పాలంటే ఈ విషయం పెండ్లిచూపులప్పుడే సూచాయిగా మధులికకు చెప్పాను. ఇంకా ఉంది. ఉదయరాగ ఉద్వేగాలు ధారావాహిక తొమ్మిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం ManaTeluguKathalu డాట్ కాం సందర్శించండి. Thank you.